అదే అన్నా, దాన్ని అల్లాడిస్తున్నావా? మరి ఆడ చెప్పలేదా? నీకేం చెప్పపోతుంది నేను?
అంటే తెలియక మేము ఫోన్ పెడుతున్నాం, అది రావట్లేదు.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినీడు శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ తిరునాళ్ళ కార్యక్రమంలోనూ బండలాగుడు పోటీల్లోనూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీసు వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు sub inspector of police Durgi,
ముగ్గురు చేతులు పోదు, స్పీడ్ స్పీడ్
sub inspector of police Sudheer Kumar గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. టెంకాయలు తీసుకురా.
జి కుమార్ గారు హాయ్.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 34వ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ పెద్దలు మరియు జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజములకు బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలకు ఈ రోజు నిర్వాహకుల యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు Durgi sub inspector of police L Sudheer Kumar గారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జత యజమాని సత్కరించవలసిందిగా
రే రండి రాండి.
ఎల్ సుధీర్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. Sub inspector of police Durgi వారిని సత్కరించవలసిందిగా గ్రామస్తులు, నిర్వహణ కమిటీ పెద్దలంతా కూడా పులి హరిప్రసాద్ గారు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పెద్దిరెడ్డి గోపి, జానకి నరసింహారావు గారు, అదేవిధంగా పులిపట్ల పిచ్చయ్య గారు, కొత్త వెంకటేశ్వర గారు, అమ్మగారు అబ్బాయి అరిగల ఆంజనేయులు గారు, ఇంకా తలశెట్టి శ్రీనివాసరావు గారు. జత యజమానిని సత్కరించవలసిందిగా sub inspector of police L Sudheer గారు కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో సుధాకర్ శాస్త్రి గారు, ఆలయ ప్రధాన అర్చకులు, వారు కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తీసుకోలేదు సార్కి ఇచ్చారు, మనకు కప్పాలి సార్ చేతుల మీదుగా.
ఎవడన్నది?
క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఈ రోజు ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా వచ్చేసి మన ఈ తిరునాళ్ళ కార్యక్రమంలోనూ ఈ బండలాగుడు పోటీలోనూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎప్పటికప్పుడు లాండ్ ఆర్డర్ కాపాడినటువంటి Durgi sub inspector of police L Sudheer Kumar గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభిస్తున్నారు. బాబు ఇక్కడ కొద్దిగా వెనక మాకు దూరంగా ఉండండి, కొద్దిగా కొత్త గీతలండి. క్లాప్స్ కొట్టాలి ఒకసారి గట్టిగా. ఎల్ సుధీర్ కుమార్ గారు, Durgi sub inspector of police మన యొక్క కార్యక్రమాలకు ఆహ్వానితులుగా ఇచ్చేసి ఈ జతను ప్రారంభిస్తున్నారు. పెద్దల వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. 11వ జత, ఈ జత ఇంకా 3 జతలు ఉన్నాయి. ఎవరైనా స్టేజ్ ఖాళీ చేయండి. ఆహ్వానితులు పెద్దలు వచ్చినప్పుడు గౌరవార్థం. ఎవరైనా ఎదురుగా లేవాలి, మీరు వెనకమాలకి వెళ్ళిపోవాలి.
బాబు కొంచెం దూరంగా ఉండండి. గిత్తలు కొత్త గిత్తలు ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా పోటీలో పాల్గొనలేదు. కొంచెం స్పీడ్గా ఉంటాయి. వీరాంజనేయ స్వామిని అదేవిధంగా దేవరకొండ కుశలయ్య గారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏ కదా మన
ఎవరు ఎదురుగా ఎవరు ఉండొద్దు, అటువైపు ఇటువైపున మలిపేటప్పుడు ఇబ్బంది అవుద్ది.
మురుకుతీగా.
బాలాజీ గారు హాయ్ అండి.
మధ్యాహ్నం చేసి వచ్చింది.
అనుకున్నాను ఇద్దరు వస్తుంటే జరుగుతుంది. వచ్చి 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 వెనుక్కున్నా.
జాగ్రత్త, మీరు ఆగాలి, మీరు అటు వెళ్ళకూడదు, ప్రమాదం. అబ్బాయి ఆకంతా ఉన్నాయి, దొరికేస్తాయి. పోవాలి, పోటీ వచ్చేవాలి. పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత కొదమ టైగర్స్ పోటీలో ఉన్నాయి.
మొన్న అయితే నలుగురు తొక్కింది, ఒక ఎక్కింది. నీకంటే ఇంకా లాగున్నాడు, ఆయనకేమనిపిల్ల తర్వాత అయిపోయింది పెళ్ళి.
ఆహా! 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 శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. 11వ జతగా. కొణిదెల కొదమ సింహాలు చిరు పవన్.
ఏం ఫోన్ అది?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
దూరంగా ఉండాలి. 12వ జత మంచి కాంపిటీషన్ జత రెడీగా ఉండాలి. ఆహా, మా టైగర్ రెడీగా ఉండాలి, ఎదురుగా తప్పాలి గోపి. ఆహా, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. మన ఈ గ్రామంలో పోటీలు నిర్వహిస్తుంటే వారు కూడా పాల్గొనాలని మంచి ఉద్దేశంతో ఈ జతను సుమారుగా ఒక నెల రోజుల నుంచి ప్రాక్టీస్ ఇస్తూ వాటిని పోషణలో ఉంచుకుంటూ మన ఈ పోటీలో పాల్గొన్నందుకు ఏ ప్రైజ్తో అనేది కాదు ముఖ్యం, పాల్గొన్నాం అనేది ముఖ్యం. పెద్దినేని గోపి గారికి ఒకసారి క్లాప్స్ కొట్టాలి గట్టిగా. కదుమ సింహాలు టైగర్స్.
నా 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 వెనక్కి
బాయ్ ఆగట్లేదా బాయ్? పగ్గాలు పట్టుకోవాలి గట్టిగా. బాయ్ సింహాలు ఆకలితో ఉన్నాయి, అటువైపున ఇటువైపున ఎవరు ఎదురుండొద్దు, కొరికేస్తే మీ ఇష్టం.
అన్నా అన్నా నో వెనక్కి
బ్లాక్ టైగర్ అసలుగా కొరికేస్తుంది, లగాలి ఎదురుగా. ఆహా, నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నువ్వు లేకునాయనా? ఆహాహా.
12వ జత రెడీగా ఉండాలా? 13, 14, ఇంకా 3 జతలు ఉన్నాయి. కాంపిటీషన్ జతలు ఉన్నాయి. హోరా హోరీ పోటీ ఉంది. ఆహాహా! రెడ్డి గారు తప్పుకో నువ్వు ఎదురుగా. ఆ గోపి రెడీగా ఉండు. 5వ రౌండ్ 1250 అడుగుల దూరం. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! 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 ఆహాహా! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ఆశీస్సులతో పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. కొత్త సింహాలు ధర్మవరం టైగర్స్. 12వ జత రెడీగా ఉండాలి. కాంపిటీషన్ జతలు ఉన్నాయి. హోరాహోరీ పోటీ ఉంది. ఆహా! బాబు నువ్వు తప్పనేనా?
పెద్దినీడు శివపార్వతి గారు ధర్మవరం రావాలి. 12వ జత రెడీగా ఉండాలి. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దిరెడ్డి శివపార్వతి గారు ధర్మవరం దుర్గి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 12వ జత వారు రెడీగా ఉండాలి. ఆహా! మైలగిత్త 4 పళ్ళలోనే ఉంది. కలదా 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషములు వెనుకంజలో ఉన్నాయి. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. మంచి ప్రదర్శన ఇచ్చినాయి. వ్యవసాయంలోంచి కొనుగోలు చేసి మన ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి పోటీల్లో వారు కూడా పాల్గొనాలనే మంచి ఉద్దేశంతో సుమారుగా ఒక నెల రోజుల నుంచి 30 రోజుల నుంచి వాటికి ప్రాక్టీస్ ఇచ్చి ఈ పోటీల్లో పాల్గొన్నారు.